దగ్గరే అనుకోండి, యాక్షన్ తీసేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ jagan అది తప్పు అనుకున్నాడు, ఆ తర్వాత నిదానంగా తీసేద్దురు కానీ ఆ యాక్షన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కిరణ్ రాయల్ని పక్కన పెట్టారు, అప్పుడు స్వయంగా పవన్ కళ్యాణ్ పేరు మీద నుంచి స్టేట్మెంట్ వచ్చింది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే కిరణ్ రాయల్ జనసేన నాయకుడుగానే చలామణి అవుతున్నాడు, ఏమీ ఆగట్లా.
హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే అతను ఆ సమస్యను పరిష్కరించుకున్నాడు, తన మీద వచ్చినటువంటి సమస్యని.
అవును. అవును. హ్మ్. అవును.
అట్లాగే ఆదిమూలం తెలుగుదేశం ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ అతను తెలుగుదేశంలో ఉన్నాడో లేదో తెలియదు, కానీ తెలుగుదేశం తరపునే తిరుగుతున్నాడు కదా బేసిక్గా.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అది ఎట్టాగో నడుస్తుంది, నువ్వు అనంతబాబు కథలాగానే ఇవన్నీ.
హ్మ్. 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 అవును. అవును. అవును.
కాబట్టి ఇక్కడ అనంతబాబు విషయంలో కావచ్చు, లేకపోతే ఈ విషయాల్లో కావచ్చు, తప్పు చేస్తున్నది అంటే మనం మనవాడు తప్పు చేసినప్పుడు వేగంగా స్పందించే గుణం మనకు లేదన్నటువంటి సంకేతం వెళ్తుంది.
హ్మ్. హ్మ్. యెస్.
ఇది చూసుకోవాలి వాళ్ళు.
అవును. సరే, ఫైనల్‌గా ఒకటి అంటే ఇప్పుడు ఇక్కడ క- ఈ వ్యాఖ్యల్ని సమర్థించే ఉద్దేశం ఎంత మాత్రం లేదు, కానీ ఇక్కడ ఒక సీనియర్ జర్నలిస్ట్ ఈయన, అంటే ఆయన అరెస్ట్ అయిన సందర్భంగా చేసిన వ్యాఖ్యలట రెడ్ బుక్ ఒక జర్నలిస్ట్ వరకు కూడా వచ్చింది అనేది ఆ కోణంలో ఏమన్నా చూడొచ్చా దీన్ని?
దీన్ని అసలు చూడడానికి లేదండి. మామూలుగా అయితే నేనైనా ఖండిస్తా, జర్నలిస్టు ఏదైనా వార్త గురించినో ఏదైనా ఇష్యూ గురించినో ఇది.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఇక్కడ ఆయన తప్పు ఏంటంటే ఆయన మాట్లాడాలి, ఖండించాలి అది అప్పుడు డిబేట్లో.
ఉమ్, అవును. అవును.
ఆయన ఖండించున్నా కూడా కనుక అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా మనం మాట్లాడేవాళ్ళు, అప్పుడు జర్నలిస్ట్ దాకా తీసుకెళ్లారనొచ్చు.
అవును. ఉమ్, అది అవును.
అట్లాగే కృష్ణరాజు అయినా సరే పొరపాటును వెంటనే సరిదిద్దుకుని అదే లైవ్లో చెప్పున్న
ఉమ్, ఉమ్, ఉమ్. నా నా వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నాను అంటే అయిపోయాయి కదా. ఉమ్, క్షమ అవును, చెప్పాలి అదే.
క్షమాపణ కోరుతున్నానని కూడా చెప్పాలి అప్పుడే ఇమ్మీడియట్గా. అలా చెయ్యకపోవడం అన్నప్పుడు యాక్షన్ తీసుకునే అధికారం ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవును. అవును.
ఇది రెడ్ బుక్ అనడానికి లేదు.
అదే కదా. అదే అదే. ఉమ్, ఉమ్. అంటే ఏదో ఏదో డైవర్షన్ కూడా వాడేస్తారా ఈ అంశాన్ని రేపు అనేది అంతే.
అదే ఇది అంటే వాళ్ళు వాడినా ఏం పట్టించుకోరు, కానీ పబ్లిక్ అయితే ఇది రెడ్ బుక్ అనుకోరు జనం, అది గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్, అదే. అదే కదా. అదే కదా. రైట్ రైట్ చూద్దాం మొత్తానికి కొన్ని కొన్ని అంశాలు ఒక రకంగా.